మీరు మేల్కొనగానే చూసే మొదటి వస్తువు ఏంటి? ఈ క్షణం మీరు చూస్తున్నది నిజమేనా? మన చుట్టూ ఎన్నో వస్తువులు ఉన్నాయి, అవన్నీ వాస్తవాలేనా? మన కళ్ళతో చూసే ప్రతిదీ నిజమేనా? మనకు కనబడకపోతే అవి అబద్ధాలా? ఈ గాలి కూడా మనకు కనబడదు, మరి అది లేనట్టేనా? మనం ఈ భూమి మీద నిలబడి ఉన్నాం, దానికి ఆకర్షణ శక్తి కావాలి, ఆ శక్తి కనబడదు, అది అబద్ధమేనా? అదేవిధంగా ఆ దైవం కూడా మనకు కనబడడు, మరి ఆయన లేనట్టేనా? ఏది నిజం? అసలు కనబడటం అంటే ఏంటి? దీని ముందు మన కళ్ళు ఏం చేస్తాయి చూద్దాం. ఏదైనా వస్తువు మనకు కనబడాలంటే ఆ వస్తువు మీద కాంతి ప్రసరించినప్పుడు ఆ కాంతి పరావర్తనం చెంది మన కళ్ళకి చేరుతుంది. ఆ విధంగా చేరిన పరావర్తన కాంతి మన మెదడుకు చేరి ఓ ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. అందుకే మనం ఎప్పుడైనా కళ్ళు మూసుకుంటే అంతా చీకటిగా ఉంటుంది, ఏమి కనబడదు. రీజన్ ఏంటంటే అక్కడ కాంతి ప్రవహించట్లేదు. ఏదైనా కాంతి ప్రసరించి దాన్ని పరావర్తన చెందించడం కానీ, లేకుంటే పురోగమనం ట్రాన్స్మిషన్ చేయడం కానీ, లేకుంటే ఎమిషన్ అంటే ఉద్గారించడం కానీ, ఇవి ఈ మూడు లక్షణాలు లేని ఏ వస్తువు కూడా మన కళ్ళకి చేరదు. దీనికి ఉదాహరణలుగా ఎమిషన్ అంటే ఉద్గారించేవి ఏవి? స్వయం ప్రకాశకాలు, సూర్యుడు, నక్షత్రాలు, ఇవన్నీ స్వయం ప్రకాశకాలు. వాళ్ళలోనే అది కాంతి జనిస్తుంది కాబట్టి అది మనకు కనబడుతుంది. ఇక పురోగమనం అంటే ట్రాన్స్మిషన్, ఇక ఒక చోటి నుంచి మరో చోటికి ట్రాన్స్పరెంట్ లాగా మనకు కనబడుతుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంది? ఒక గ్లాసులో వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఆ గ్లాసులో వాటర్ మనకు కనబడాలంటే దాని నుండి అది పురోగమించాలి కాంతి, అప్పుడే మనకు అది కనబడుతుంది. అందుకే స్టీల్ గ్లాసులో ఉన్న నీళ్లు మనకు కనబడవు, కానీ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు మనకు కనబడతాయి. అదేవిధంగా పరావర్తనం, ఏదైనా వస్తువు మీద కాంతి పడినప్పుడు అది రిఫ్లెక్ట్ అయ్యి పరావర్తనం చెంది మన కళ్ళకు కనబడాలి. ఈ విధంగా మొదటి షరతు ఏంటి? అది ఆ వస్తువు భౌతికంగా ఉండాలి. రెండు, దాని గుండా కాంతి ప్రసారమో పురోగమనమో లేకుంటే అది స్వయం ప్రకాశమో అయినా ఉండాలి. ఈ మూడు లక్షణాలు లేని, భౌతికత లేని అంటే ఫిజికల్గా లేకుండా ఉండమని, ఈ నాలుగు లక్షణాలు లేని ఏ వస్తువు కూడా మన కళ్ళకు అందదు, చేరదు. మనం గాలిని చూడగలుగుతున్నాం? లేదు. అయినా దానికి ఒక బరువు, దానికి ఒక స్థలం కావాలి. ఇది ఫిజికల్గా ఉంది కానీ అది మనకు కనబడటం లేదు. రీజన్ ఏంటంటే అది కాంతిని మనం చెప్పుకున్న మూడు లక్షణాలని ఏది చేయట్లేదు అనమాట. ఒకటి, పరావర్తన చెందించట్లేదు. రెండు, పురోగమనం చేయట్లేదు. మూడు, అది స్వయం ప్రకాశం కూడా కాదు. అందువల్లే మనకు గాలి అనేది కనబడటం లేదు. ఇప్పుడు మనం ఈ భూమి మీద నిలబడి ఉన్నాం, దీనికి ఆకర్షణ శక్తి కావాలి. అది ఆ భూమి మనకు ఆ భూమికి మధ్య ఉన్న ఆ బలం, ఆ ఆకర్షణ శక్తి లేకపోతే మనం ఈ పాటికి అంతరిక్షంలో లాగా అటు ఇటు గాల్లో తేలేవాళ్ళం. మనం ఆ విధంగా లేమంటే మన మీద ఏదో భారం, శక్తి పనిచేస్తుంది. అంటే ఇది ఫిజికల్గా మనకు కనబడకపోయినా దాన్ని మనం ఫీల్ అవుతున్నాం. అదే కొన్ని విషయాలు ఉంటాయి మనకు, ప్రేమ, ద్వేషం, కోపం, ఇవన్నీ రాగద్వేషాలు, ఇవన్నీ మనకు ఫిజికల్గా కనబడవు, కానీ దాన్ని మనం ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా దైవం మనకు ఎందుకు కనబడ్డు?
అనేది ఈ క్వశ్చన్ చాలా ఏళ్ళ యుగాల నుండి ప్రతి మానవుడు ఆలోచిస్తున్నాడు, శోధిస్తున్నాడు. ఆయన ఎందుకు కనబడ్డంటే, ఆయన కనబడాలంటే మనం చెప్పుకున్న ఈ లక్షణాలన్నీ ఉంటే ఆ దైవం మనకు కనబడతాడు. మనకు కళ్ళకు దైవం ఒక అద్భుతమైన శక్తిని ఇచ్చాడు. మనకంటే ఇంకా అద్భుతమైన శక్తి కొన్ని జంతువులకు ఇచ్చినాడు. అవి మనకంటే ఎక్కువ దూరదృష్టిని కలిగి ఉంటాయి. మనకంటే ఈ జంతువులకు వినే శక్తి ఎక్కువ ఉంటుంది. మనం ఎంత 20 నుంచి 20,000 హెర్ట్జ్ అంతవరకు మాత్రమే మనం వినగలుగుతాం. దానికంటే తక్కువ ఉన్నా దానికంటే ఎక్కువ ఉన్నా మనం వినలేము. అదేవిధంగా మన కాంతి కూడా విజిబుల్ లైట్ ఓన్లీ మనకు కనబడే కాంతి 400 నుంచి 700 నానోమీటర్స్ తరంగ దైర్ఘ్యం ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నవి మాత్రమే మన కళ్ళకు కనబడుతుంది. మిగతాది అటు ఇటు ఉన్నా మనకు కనబడుతుంది. అందుకే మనకు పరిచయం ఉన్న ఇన్ఫ్రారెడ్ రేస్ కానీ, యూవీ లైట్స్ కానీ, ఎక్స్రేస్ కానీ, గామా రేస్ కానీ ఇవన్నీ ఉన్నాయి, కానీ మనం కనబడటం లేదు. ఎందుకంటే మన తరంగ దైర్ఘ్యం ఎంత, మన శక్తి ఎంత, 400 నుంచి 700 నానోమీటర్ మాత్రమే. ఈ నానోమీటర్ కంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అది మనకు కనబడదు. అంటే ఇది మనకు కనబడకపోతే ఇది అబద్ధాలా? కాదు కదా. మనకు శక్తి లేదు, అవి ఉన్నా మనకు దాన్ని సంగ్రహించే శక్తి లేదు అని మనం ఇక్కడ స్పృశించాలి. దైవం నాకు కనబడుతున్నాడు, ఆ దైవాన్ని నేను నా కళ్ళారా చూశాను అంటారు మూర్ఖంగా. దైవం మన కళ్ళకు కనబడాలంటే మనం చెప్పుకున్న విషయాలన్నీ జరిగి ఉండాలి. ఇవన్నీ జరుగుతున్నాయా? మనం పిల్లులు, కుక్కలు వీటికంటే అధమ స్థితిలో ఉన్నాం. వాటికి ఉన్న జ్ఞానం కూడా మనకు లేదు. మరి ఆ దైవాన్ని మనం చూసామని చెప్పడం ఎంతవరకు సమంజసం? మన దైవానికి ఒక భౌతికత ఉంటే ఆ భౌతిక వస్తువుకి ఒక పీరియడ్ ఉంటుంది, ఫలానా కాలం వరకు, ఫలానా స్థలం వరకు అని. ఈ స్థలానికో కాలానికో పరిమితం అయితే అది దైవం ఎలా అవుతుంది? మిగతా సృష్టిని అంతా ఎవరు కంట్రోల్ చేయాలి? ఈ స్పృహ కూడా మనకు లేదా అనేది మనకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. కొంతమంది నాస్తికులు చెప్తుంటారు, నాకు కనబడనది ఏది కూడా నేను నమ్మను అని. మరి గాలి నీకు కనబడటం లేదు, నువ్వు నమ్మట్లేదా? ఈ భూమి మీద ఆకర్షణ శక్తి ఉంది, దీన్ని నువ్వు నమ్మట్లేదా? UV rays, X-rays, gamma rays ఇవన్నీ ఉన్నాయి, దీన్ని నిజ జీవితంలో మనం వాడుతున్నాం కూడా, అవి కనబడవే, మరి వీటిని నమ్మట్లేదా? వీటన్నిటిని నమ్మిన నాస్తికుడు మరి దైవం ఉన్నట్టు ఎందుకు నమ్మట్లేదు? అసలు మనకు ఈ కనబడని దైవం ఒకవేళ మన అదృష్టం బాగుండి మనకు కనబడితే మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి చూద్దాం. సపోజ్ మనం ఒక కంపెనీలో ఉన్నాం, మన బాస్ ముందే ఉన్నాడు, ఆయన ముందు మనం పని చేస్తూ ఉంటాం. ఏమనుకుంటూ ఉంటామండి మన ఫీలింగ్స్? ఎప్పుడు చూసినా ఈడే ఉన్నాడు, మనకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, ఏ పని చేసుకోవడం లేదు, ఈయన చెప్పిన పని ప్రతిదీ చేయాలి అంటూ తిట్టుకుంటూ ఆ జీవితాన్ని అలాగే నిట్టూర్పుతో నిరాశలతో నడుపుతుంటాం. భూమిపై పుట్టిన ప్రతి జీవికి ఒక్కో స్థానం ఉంది. వీటన్నిటికీ గొప్ప స్థానం దైవం మానవుడికి ప్రసాదించాడు బుద్ధి ద్వారా. ఇక్కడ కేవలం మానవుణ్ణి మాత్రమే పరీక్షించేందుకు ఈ సృష్టి, ఆ పరీక్షా ఫలితానికి అనుగుణంగా వాళ్ళకి ఫలితాన్ని ఇవ్వడానికి. ఈ జంతువులు మిగతా వగైరా వగైరా ఇవన్నీ కూడా ఇవి అలంకరణ సరంజామా, మానవుడి దృష్టిని మళ్లించడానికి.
తనను తాను అర్థం చేసుకునేందుకు, తన స్థితిగతులను అర్థం చేసుకునేందుకు ఇవన్నీ మనకు ఒక సరంజామా, ఒక అరేంజ్మెంట్స్. వీటిని చూసి మనం బుద్ధి తెచ్చుకుని మన స్థితి ఏమిటి, మనకంటే ఎవరైనా ఉన్నారా, మన బాహ్య ప్రపంచంలో ఇంకేదైనా శక్తి ఉందా అనేది అర్థం చేసుకుని, కనబడకపోయినా దాని ఉనికిని మనం వదిలినాడు కాబట్టి ఆ ఉనికిని గ్రహించి, ఆ ఆధారాలను గ్రహించి మనం ఉత్తమ స్థితిలో ఉండాలనే ప్రయత్నమే మానవుడి యొక్క మొదటి లక్ష్యం. దీనికోసమే దైవం స్వేచ్ఛ, స్వాతంత్రం అన్నీ కూడా ప్రసాదించాడు. ఆయన కనబడ్డు. ఆయన కనబడితే నువ్వు నటించడం ఆపేస్తావు కదా. ఆయన లేనప్పుడు మాత్రమే నీ అసలు నటన ఏందనేది అర్థమవుతుంది. అందుకే ఎవరు ఎంత ఉత్తమంగా నటించాడో తెలుసుకోవడానికే ఈ పరీక్షలు. మన పుట్టుక, మన మరణం ఇవి ఎలా జరుగుతున్నాయి, ఇది అద్భుతం కాదా? ఇవన్నీ సంకేతాలు. ఆ దైవం అతీతుడు. ఆయన ఏదో కాలానికో ఏ స్థలానికో పరిమితుడు కాదు. ఆయన అతీతుడు, మన కళ్ళకు కనబడినవాడు, ఆయనకి భౌతిక రూపం లేనివాడు, ఆయన జననం మరణం లేనివాడు. ఇవన్నీ తెలిసి కూడా మన స్పృహ తెచ్చుకోకపోతే అది మన మూర్ఖత్వం అవుతుంది.